Navachaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనము ఏపీ టెట్కి సంబంధించినటువంటి సిలబస్ గురించి తెలుగులో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. సో ఏపీ టెట్కి సంబంధించినటువంటి సిలబస్ రీసెంట్గా విడుదలైంది. ఈ రీసెంట్గా విడుదలైన తర్వాత మన పిల్లలందరూ కూడా Navachaitanya Competitions ఎప్పుడు కూడా తెలుగులో ఈ సిలబస్ను అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది కాబట్టి తెలుగులో సిలబస్ కావాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా Navachaitanya Competitions ఎప్పుడు కూడా ప్రామాణికంగా ఉన్నటువంటి సిలబస్ అంతటినీ కూడా టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి టెర్మినాలజీని ఉపయోగిస్తూ చక్కగా సిలబస్ని ఇవ్వడం జరుగుతుంది కదా. సో అదే మాదిరిగా ఈసారి కూడా మనం సిలబస్ని ట్రాన్స్లేట్ చేసి అందించేటువంటి ప్రయత్నం చేసాం. ఇప్పటికే మన వాట్సాప్ గ్రూపులన్నింటిలో కూడా షేర్ చేయడం జరిగింది పీడిఎఫ్ రూపంలో. ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో ఎవరు సభ్యులుగా లేనటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరాలు తెలుసుకుని అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ వీడియోలో మనం డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ను కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం, పీడిఎఫ్ లింక్ని పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పేపర్ 1కి సంబంధించినటువంటి, ఇప్పుడు పేపర్ 1కి సంబంధించినటువంటి అందులో కూడా పేపర్ 1A అని చెప్పి అంటాం కదా. సో ఈ 1Aకి సంబంధించినటువంటి సిలబస్ని ఇప్పుడు ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అసలు ఎవరు రాయాలి పేపర్ 1 అనేటువంటిది, ఎవరు రాయాల్సి ఉంటుంది? సో పేపర్ 1A అనేటువంటిది ఎవరు రాయాల్సి ఉంటుంది అనేటువంటిది ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఎవరైతే ఎస్జిటి పోస్ట్కి అర్హులుగా ఉంటారో, ఎస్జిటి పోస్ట్ రాయాలనుకుంటూ ఎస్జిటి పోస్ట్కి మనం అప్లై చేయాలి అనుకుంటూ ఉన్నామో అటువంటి అభ్యర్థులందరూ కూడా పేపర్ 1A అనేటువంటిది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. జనరల్గా ఇందులో మనకి పేపర్ 1లో 1A అనేటువంటిది ఒకటి ఉంటుంది, 1B అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇక్కడ గమనించాలి, 1A అనేటువంటిది వచ్చేసి జనరల్ అభ్యర్థులు రాస్తారు, 1B అనేటువంటిది వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి స్పెషల్ డిఈడి అని చెప్పి అంటాము. సో స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే ఎవరైతే హియరింగ్ ఇంపైర్డ్ ఉన్నటువంటి అభ్యర్థులు లేదంటే వికలాంగులు ఉంటారు కదా, దివ్యాంగులు అంటాం కదా. సో దివ్యాంగుల కోసం ప్రత్యేకమైనటువంటి బోధనా పద్ధతులు నేర్చుకున్నటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా 1Bని క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. జనరల్గా సాధారణమైనటువంటి టీటీసీ, సాధారణమైనటువంటి డిఈడి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, DED diploma in elementary education, so DED DELD అనేటువంటి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 1A అనేటువంటి పేపర్ని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో 1A 1B రెండింటికి మధ్య డిఫరెన్స్ అనేటువంటిది గమనించండి. సో ఎస్జిటి అభ్యర్థులు, ఎస్జిటికి అప్లై చేయాలి అనేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే డిఈడిని పూర్తి చేశారో, డిఈడి డిఈఎల్డి అనేటువంటి కోర్సులు పూర్తి చేశారో అటువంటి వాళ్ళు 1A సబ్జెక్ట్కి సంబంధించినటువంటి పేపర్ని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో ఈ పేపర్కి సంబంధించినటువంటి స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, అలాగే ఈ పేపర్లో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఏంటి అనేటువంటిది ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఒకసారి గమనించినట్లయితే మనకి 24/10/2025న మనకి సిలబస్ను అధికారికంగా విడుదల చేయడం జరిగింది. సో ఇలా విడుదల చేసినటువంటి సిలబస్ను కనుక గమనించినట్లయితే ఇందులో మనకు వచ్చేసి child development and pedagogy ICT integration అనేటువంటిది ఒక 30 మార్కులకి 30 ప్రశ్నలతో కూడినటువంటి ఒక సబ్జెక్ట్గా ఉంటుంది, పార్ట్ ఏ ఇది. ఇక పార్ట్ బి విషయానికి వచ్చినట్లయితే లాంగ్వేజ్ 1గా జనరల్గా తెలుగుని మనం ఆప్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో బార్డర్ గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళు కాకుండా మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ప్లెయిన్ ఏరియాలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుని ఆప్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏదైతే ఈ చిత్తూరు బార్డర్లో ఉండేటువంటి వాళ్ళు తమిళ మీడియంలో చదువుతూ ఉంటారు కదా, వాళ్ళు తమిళ మీడియము, లేదు ఇటువైపు ఒరిస్సా బార్డర్లో ఉండేటువంటి వాళ్ళు ఒడియా మీడియము, లేదు కర్ణాటక బార్డర్లో ఉండేటువంటి వాళ్ళు కన్నడ మీడియము. సో ఇలా వాళ్ళు ఆ మీడియంలో చదివినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే, కన్నడ వాళ్ళు అక్కడ భాషను చదువుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నట్లు వాళ్ళు మాత్రం వాళ్ళ వాళ్ళ సబ్జెక్టులను ఎంచుకుంటారనమాట. సో మనం జనరల్గా మనకున్నటువంటి సబ్జెక్ట్ ఇంకొక ఆప్షన్ ఏం పెద్దగా కనిపించదు, మనం తెలుగు చదువుకోవాల్సి ఉంటుంది. సో లాంగ్వేజ్ 1గా ఏముంటుంది అంటే తెలుగు ఉంటుంది. సో దీంట్లో 30 ప్రశ్నలు ఉంటాయి, 30 మార్కులకు ఉంటాయి. ఇక లాంగ్వేజ్ 2 అనేటువంటిది వచ్చేసి కంపల్సరీ లాంగ్వేజ్. ఇందులో ఏ రకమైనటువంటి మార్పు ఆప్షన్స్ లేవు, ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే ఉంటుంది. ఇంకా వేరే సబ్జెక్ట్ ఏం సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఏమి ఉండదు. సో ఇది అందరికీ కూడా యూనిఫామ్గా అందరికీ కూడా 30 మార్కులకి 30 ప్రశ్నలతో ఉంటుందన్నమాట. ఇక్కడ ABC ఈ మూడు గమనించారు కదా, child development and pedagogy ICT integration ఒకటి, అలాగే language 1 Telugu or other language ఒకటి, లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ ఒకటి. ఈ మూడు సబ్జెక్టులని కామన్ సబ్జెక్టులు అని చెప్పి పిలుస్తాం. ఎందుకని అంటే ఇవి పేపర్ 1కి ఉంటాయి, పేపర్ 2కి ఉంటాయి. పేపర్ 2లో కూడా ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా పేపర్ 2లో వాళ్ళందరికీ కూడా ఈ మూడు కామన్గా ఉంటాయి అన్నమాట. ఇక నెక్స్ట్ పేపర్ 1Aలో ఇంకా అదనంగా ఏమున్నాయి మిగిలిన 60 మార్కులకి అంటే మ్యాథమెటిక్స్ కంటెంట్ అనేటువంటిది ఒక 30 ప్రశ్నలు 30 మార్కులకు ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ EVS అని చెప్పి అంటాము లోయర్ క్లాసెస్లో, పైకి వచ్చేసరికి జనరల్ సైన్స్ సోషల్గా విడిపోతూ ఉంటుంది అది. సో మొత్తానికి EVS పరిసరాల విజ్ఞానము అంటూ ఉంటాం కదా. సో ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అనేటువంటిది వచ్చేసి 30 ప్రశ్నలు 30 మార్కులకి ఉంటుంది. మరి ఇది సిలబస్ ఏంటి, ఏ పరిధిలో ఉంటుంది అనేది ఒకసారి గమనించినట్లయితే సహజంగా 8వ తరగతి స్థాయిలో దీన్ని చదువుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. 1 to 5th class వరకు ఉండేటువంటి సిలబస్ని 8వ తరగతి వరకు చదువుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. సహజంగా 8వ తరగతి వరకు ఉండేటువంటి 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉండేటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నింటినీ కూడా చదువుకుంటే సరిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటాం. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద TET party child development and పెడగాగికి సంబంధించినటువంటి సిలబస్ కనిపిస్తుంది. సో గమనించినట్లయితే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అనేటువంటి సబ్జెక్ట్లో చాలా మార్పులు కనిపించినాయి. సిలబస్లో చాలా హ్యూజ్ చేంజెస్ అనేటువంటివి మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇందులో మీరు జాగ్రత్తగా ఒకసారి స్క్రీన్ పాస్ చేసుకుంటూ ఏం సిలబస్ ఉంది అనేటువంటి మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇక నేను ఇందులో ఏముంది అనేది చదివే ప్రయత్నం చేయను, ఇదంతా చదవడం అనవసరము. సో దీనికి సంబంధించిన PDF link ఎలానో మీకు అందించే ఏర్పాటు చేస్తున్నాను కాబట్టి మీరు నేరుగా PDFని డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఎవరైతే ఇంటి దగ్గర ఉండి టెట్ చదువుతూ ఉన్నారో, టెట్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో, ఖచ్చితంగా ఈసారి క్వాలిఫై అవ్వాలి, ఖచ్చితంగా మంచి స్కోర్ సాధించాలి అనుకుంటారో వాళ్ళ కోసం Navachaitanya Competitions చక్కటి స్టడీ మెటీరియల్ని ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు చేస్తుంది. బుక్స్ అన్ని కూడా ఇంటికి పంపించేటువంటి ఏర్పాటు చేస్తున్నాము. దాంతోపాటుగా ఆన్లైన్ ఎగ్జామ్స్ పెడతాం. మనకు ఒక యాప్ ఉంది నవచైతన్య ఎగ్జామ్స్ పేరుతో. ఈ యాప్ లోపల ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా మీరు చక్కగా మన యాప్లో నుంచి రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఎగ్జామ్స్ అన్నారు కదా అని చెప్పి ఏవో సింపుల్ బిట్లతో ఉంటాయని ఆశించకండి. సో ఖచ్చితంగా కఠినంగా ఉండేటువంటి ప్రశ్నలతో మనకి ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో నెంబర్ కూడా చాలా ఎక్కువ నెంబర్, దాదాపుగా SGT అభ్యర్థుల కోసం, I mean paper 1కి చదివేటువంటి అభ్యర్థుల కోసం అయితే సుమారుగా 20,000 ప్రశ్నలతో కూడినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ని మీకు అందించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు, మీరు కాంటాక్ట్ చేసి మీరు మాట్లాడేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో స్టడీ మెటీరియల్లో కూడా మనకి psychology, try methods, Telugu, English, maths, physics, biology, social studies మొత్తం అన్ని బుక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటిని కూడా మీరు జస్ట్ పోస్ట్ ద్వారా మీరు తెప్పించుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఓన్లీ బుక్స్ సెట్ మాత్రం సరిపోతుంది అంటే 1800 పే చేయాల్సి ఉంటుంది. బుక్స్తో పాటుగా ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా రాయాలి అనుకుంటే 2500 పే చేయాల్సి ఉంటుంది. ఓన్లీ బుక్స్ మాత్రమే పరిమితం అవ్వకండి, మీరు ఎంతవరకు చదివారు, ఎలా చదివారు అనేటువంటి చాలా కీలకము. సో అది ఖచ్చితంగా తెలియాలి అన్నట్లయితే ఎగ్జామ్స్ కూడా రాయాల్సి ఉంటుంది. అది కూడా ప్రామాణికంగా ఉండేటువంటి ఎగ్జామ్స్ రాసినట్లయితే డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతాయి అన్నమాట. సో కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్స్ గురించి వివరాలన్నీ కూడా మన యాప్లో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. లేదంటే 9640717460 మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్లు. సో ఆ నెంబర్లకి మీరు ఏపీ టెట్ అని చెప్పి మెసేజ్ పెట్టినట్లయితే, వాట్సాప్లో పెట్టినట్లయితే మీకు డీటెయిల్స్ కనిపిస్తాయి. అలాగే మారథాన్ సిరీస్ అనేటువంటి కూడా మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. సో మారథాన్ సిరీస్ అనే దాని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, సో ఈ ఉన్న తక్కువ టైంలో ఇప్పుడిప్పుడే పుస్తకాలు తీస్తున్నారు అనేటువంటి వాళ్ళు ఏమంటే ఈ 45 రోజుల్లో ఇప్పటికిప్పుడు మొత్తం పుస్తకాలన్నీ చదివేయడం అనేది నా వల్ల కాదు, అసలు మనం ఈ పుస్తకాలను చదవలేము అనుకునేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మారథాన్ సిరీస్ అనేది చాలా చాలా హెల్ప్ చేయగలుగుతుంది. ఏంటి దీంట్లో ప్రత్యేకత అంటే, మనం చాప్టర్కి 50 బిట్స్ చొప్పున 3వ తరగతి దగ్గర నుంచి 8వ తరగతి, 10వ తరగతి వరకు కూడా, ఈవెన్ పేపర్ 2 వాళ్ళకైతే 10వ తరగతి వరకు కూడా మనం చాప్టర్కి 50 బిట్స్ చొప్పున మనం అది కూడా మంచి ప్రీవియస్ బిట్స్ని దృష్టిలో ఉంచుకుని ఈసారి అడగదగినటువంటి బిట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫ్రేమ్ చేసి చక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ రూపంలో అందుబాటులో ఉంచి ఇవి ప్రాక్టీస్ సెషన్స్ లాగా ఉంటాయి అన్నమాట. అంటే బిట్టు చదివిన తర్వాత మీకు ఆ 4 ఆప్షన్లు కనిపిస్తుంది, కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది మీరు సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ కరెక్ట్ ఆన్సర్ పెట్టినా పెట్టకపోయినా వెంటనే మీకు ఆన్సర్ ఏంటి అనేది రివీల్ అవుతుంది. దాంతోపాటుగా ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా కనిపిస్తుంది. అంటే అది ఆన్సర్ ఎందుకు కరెక్ట్ అయింది అనేటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా కనిపిస్తుంది. సో ఈ విధమైనటువంటి సిరీస్ని మారథాన్ సిరీస్ ప్రాక్టీస్ సెషన్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం మనం. సో టెట్కి సంబంధించి ప్రాక్టీస్ సెషన్స్ కూడా మీకు స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఇన్ సర్వీస్లో టీచర్స్ ఉంటారో, ఇన్ సర్వీస్ టీచర్లకి ఇప్పుడు పుస్తకాలు చదవడం అనేది దాదాపు సాధ్యం కాదు. అలాగే వాళ్ళు ఎక్కడ కూర్చున్నా కూడా కొంచెం ప్రిపరేషన్ ముందుకు సాగాలి అన్నట్లయితే మారథాన్ సిరీస్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఏదైనా ఒక చాప్టర్ తీసుకుని ఆ చాప్టర్లో ఉన్నటువంటి ఆ క్వశ్చన్స్ అన్ని కూడా వరుసగా చదువుకుంటూ వెళ్ళగలిగినట్లయితే మనం పూర్వం చదివినటువంటి చదువు అంతా కూడా ఒకసారి గుర్తుకొస్తుంది. ఫైనల్గా మన ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళినట్లయితే కొంచెం అంత ప్రాక్టీస్ చేసి వెళ్తాం కాబట్టి కొంచెం బెటర్గా మనం పెర్ఫామ్ చేయగలిగేటువంటి అవకాశం ఉంటుంది. సో మారథాన్ సిరీస్కి సంబంధించిన పూర్తి వివరాలు కావాలి అన్నట్లయితే మీరు నేరుగా కాల్ చేయండి 9640717460 అనేటువంటి నెంబర్కి. సో ఎవరైతే ఇంటి దగ్గర నుంచి చదువుకుంటున్నారో వాళ్ళకి 100% హెల్ప్ చేస్తాము. సో అలా హెల్ప్ చేసేటువంటి వ్యవస్థ అంతా కూడా Navachaitanya Competitions దగ్గర ఉంది. మీకు స్క్రీన్ మీద సిలబస్ అనేటువంటిది క్లియర్గా కనిపిస్తుంది. ఈ సిలబస్ షీట్ అనేటువంటిది మనకి PDF రూపంలో మనకి అందుబాటులో ఉంది. అలాగే 9640717460 అనేటువంటి నెంబర్కి నేరుగా కాంటాక్ట్ చేసినట్లయితే మీకు ఈ సిలబస్ అనేటువంటి దాన్ని PDF రూపంలో పంపించేటువంటి ఏర్పాటు చేస్తారు. సో PDF రూపంలో మీరు డౌన్లోడ్ చేసుకుని అవసరం అనుకుంటే ప్రింట్ తీసుకునేటువంటి ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా మనకి పేపర్ 1కి సంబంధించినటువంటి సిలబస్, పేపర్ 1Aకి సంబంధించినటువంటి సిలబస్. ఇంకొక వీడియోలో నేను పేపర్ 2Aకి సంబంధించినటువంటి సిలబస్ను కూడా పంపించేటువంటి ఏర్పాటు చేస్తాను. పేపర్ 2Aలో కూడా మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ విభాగానికి ఒక పేపర్ ఉంటుంది. అలాగే పేపర్ 2Aలో సోషల్ స్టడీస్ వాళ్ళకి ఇంకొక పేపర్ ఉంటుంది. అలాగే లాంగ్వేజ్ వాళ్ళకి వేరే పేపర్ ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించినటువంటి సిలబస్ షీట్లు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సో ఇవన్నిటిని కూడా మనం పంపించేటువంటి ఏర్పాటు చేస్తాం.
717460 నెంబర్కి సిలబస్ షీట్ అని కానీ ఏపీ టెట్ అని కానీ వాట్సాప్ మెసేజ్ పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇదంతా కూడా మీకు స్క్రీన్ మీద చక్కగా సిలబస్కి సంబంధించినటువంటి బైలింగ్వల్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి ఇంగ్లీష్ పదము, దాని పక్కనే తెలుగు పదము అనేటువంటి కనుక కనిపిస్తూ ఉంది. అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఉపయోగపడుతుంది, అటు తెలుగు మీడియం వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తెలుగు మీడియం ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళకి సిలబస్ షీట్ అనేటువంటి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. మనం ఎప్పుడు కూడా Navachaitanya Competitions ఇచ్చేటువంటి సిలబస్ షీట్ కూడా ప్రామాణికంగా ఉంటుంది అని చెప్పి మాకు అభ్యర్థులందరూ కూడా చెప్తూ ఉన్నారు. సంతోషం. సో ఈ సిలబస్ షీట్ అనేటువంటిది మేము చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మ్యాక్సిమం మీకు టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి టెర్మినాలజీని ఉపయోగించడం అనేటువంటి మన ప్రత్యేకత. సో కాబట్టి ఈ వీడియోని మీరు లైక్ చేయడంతో పాటుగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.